ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ ఉదయకాల శుభములు, వందనములు. చాలా సంతోషం, మీరందరూ క్షేమంగా ఉన్నారా? మరి ఒక నూతన దినములో దేవుణ్ణి స్తుతించడము, ఆయన కనపరచడము, ఆయన యొక్క వాగ్దానపు మాటలను జ్ఞాపకం చేసుకొని మరి ఇంకా ఎక్కువగా దేవుని కొరకు మనము ఎలా జీవించాలి, మన జీవితాలను ఎలా సరి చేసుకోవాలి అనే విషయాలను నేర్చుకోవడానికి దేవుడు మన జీవితాల్లో అనుగ్రహించినటువంటి అద్భుతమైన అవకాశాన్ని బట్టి ఆయనకు మహిమ కలుగును గాక. మరి ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న వారికి జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday to you all. వివాహ దినం జరుపుకుంటున్న వారికి వివాహ దినోత్సవ శుభాకాంక్షలు. Happy wedding anniversary. God bless you all. మరి దేవుడి సంవత్సరం అంతా కూడా తన యొక్క దీవెనలతో, ఆశీర్వాదాలతో నింపి మీకు సంతోషమును, సమాధానమును, నెమ్మదిని దయచేయునుగాక. మరి ఈరోజు దేవుని యొక్క వాగ్దానపు మాటలు విలాప వాక్యములు 2వ అధ్యాయము 19వ వచనం. నీవు లేచి రేయి మొదటి జామున మొర్రపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధి నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రతి వీధి మొగను ఆకలిగొని వారు మూర్ఛిల్లుచున్నారు. దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్టయితే దేవుడు తన యొక్క ప్రజలకు ఏం తెలియజేస్తా ఉంటున్నాడంటే, నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభు సన్నిధిలో నీ హృదయమును కుమ్మరించు. రేయి మొదటి జామున వేకువనే చీకటి ఉండగానే లేచి ప్రభు సన్నిధిలో మరి నీ పసిపిల్లల ప్రాణము కొరకు మరి నీ చేతులనెత్తి ఆయనకు ప్రార్థించు అని చెప్పి దేవుడు ఆయన ప్రజలతో పలుకుతుంటున్నాడు. ఈ రోజున మరి మనతో కూడా దేవుడు మాట్లాడుతుంటున్నాడు. మీరందరూ కూడా రేయి మొదటి జామున లేవండి, మరి ప్రభు సన్నిధిలో నీళ్లు కుమ్మరించినట్లు మీ హృదయాలను కుమ్మరించండి. మీ వారి కొరకు, మీ పసిపిల్లల కొరకు, అందరి కొరకు ప్రార్థించండి అని దేవుడు ఈరోజు మనకు తెలియజేస్తున్నాడు. మరి ఎంతమంది మనము ప్రతిరోజు ఉదయమే లేచి ప్రార్థిస్తుంటున్నాం. మనము రాత్రి చాలా ప్రొద్దుపోయిన తర్వాత మరి విశ్రమించడం, అందుచేత మేల్కొనక మనము ప్రభు సన్నిధిలో గడపలేకపోతున్నాం. అది ఎంతో మరి దేవుని దృష్టికి సరైంది కాదు. మరి ఈ రోజున మనము ఇప్పటికైనా సరి చేసుకోవాలి. ప్రభు యొక్క సన్నిధిలో మనము దేవుణ్ణి వేకువజామునే లేచి ఆయన సన్నిధిలో మనం మొరపెట్టాలి. అది మనకెంతో మంచిది. మరి ఆనాడు యెరూషలేము నివాసులు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఎంతో దేవునికి ఇష్టకరంగా జీవించి మరలా దేవుని దృష్టికి అవిధేయులై ఉంటున్నారు.
పిల్లలనక, కన్యలనక, యవనులనక, వృద్ధులనక, మధ్య వయస్కులనక, స్త్రీ పురుషులనే భేదభావం లేకుండా యాజకులు సహితము, ప్రవక్తలు సహితము అందరూ కూడా మరి దేవునికి అయిష్టకరమైనటువంటి జీవితాలను జీవించడం వలన దేవుడు వారిని మొత్తి ఉంటున్నాడు, వారిని శ్రమలకు అప్పగించి ఉంటున్నాడు. మరి ఒకప్పుడు ఆ యెరూషలేము పట్టణము ఎలా ఉండిందంటే పరిపూర్ణ సౌందర్యము గల పట్టణముగా పేరుగాంచింది. ఆ ప్రజలందరూ అలా ప్రభు కొరకు జీవించారు. సర్వ భూనివాసులకు ఆనందకరమైన నగరు అని పేరు పెట్టబడిన ఆ దేవుని ప్రజలు ఇశ్రాయేలీయులు మరి దేవునికి వ్యతిరేకంగా జీవించారు అందరూ. మరి అందుమూలాన దేవుడు వారిని శ్రమలకు అప్పగించాడు. ప్రభువు కోపపడి సీయోను కుమార్తెను మేఘముతో కప్పి ఉన్నాడు. ఆయన ఇశ్రాయేలు సౌందర్యమును ఆకాశము నుండి భూమి మీద పడవేసి ఉన్నాడు. మరి కోప దినమందు ఆయన తన పాదపీఠమును జ్ఞాపకం చేసుకొనకపోయెను. చూడండి, దేవుడు మరి వారు చేసినటువంటి పాపమును బట్టి, అపరాధములను బట్టి, మరి దేవునికి అయిష్టంగా బ్రతికినందుచేత దేవుడు కోపపడ్డాడు. ఆయన ఇశ్రాయేలు సౌందర్యమును ఆకాశము నుండి భూమి మీదకి పడవేసినాడు. అంటే అంతగా వారిని శిక్షించాడనమాట. ఆయన కోపాన్ని ప్రదర్శించి ఉంటున్నాడు. మరి ఎవ్వరు కూడా తప్పించుకొనలేని పరిస్థితి వారికి మరి దాపురించింది. అందుచేతనే దేవుడు మరి వారితో అన్నాడు, మీరు రేయి మొదటి జామున లేవండి, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిలో మీ హృదయములను కుమ్మరించండి, మీ పసిపిల్లల ప్రాణం కొరకు మీ చేతులెత్తి ప్రార్థించండి అని దేవుడు సెలవిచ్చాడు. మరి ప్రియులారా, ఈరోజు మరి మనమందరం కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. ఈరోజు మన కుటుంబాల్లో, మన జీవితాల్లో, మన పిల్లలు, మన ఇంటి వారు, మన వాళ్ళంతా మరి ఎలా బ్రతుకుతున్నారు? దేవునికి అయిష్టంగా బ్రతికినట్టయితే దేవుని యొక్క ఉగ్రతను తప్పించుకొనలేమని ఈ రోజున దేవుని వాక్యం ద్వారా మనం తెలియజేయబడుతున్నాం. మరి మనలో మరి ఎటువంటి విధమైన తప్పిదాలు ఉన్నాయో ప్రభు పాద సన్నిధిలో ఒప్పుకోవాలి, వాటిని విడిచిపెట్టాలి. అప్పుడే దేవుడు కనికరము చూపే దేవుడు. ఆయన కనికరము కలిగినటువంటి దేవుడు. ఎవరైతే మరి హృదయపూర్వకముగా దేవుని సన్నిధిలో హృదయాలను కుమ్మరిస్తారు, క్షమించమని అడుగుతారు, వారిని తప్పకుండా ఆయన క్షమించేటువంటి దేవుడు. కనుక ఈ రోజున మీరు మీ పిల్లల గురించి, మీ భర్తల గురించి, మీ భార్యల గురించి, మీ ఇంటి వారందరి గురించి, మీ తల్లిదండ్రుల గురించి, ప్రతి ఒక్కరి గురించి ప్రార్థించండి. మరి ఉదయమే లేవండి. నిజంగా ఉదయకాల ప్రార్థనలో ఎంతో మరి పవిత్రత, ఎంతో పరిశుద్ధత, ఎంతో మరి నెమ్మది ఉంటున్నది. ప్రభువుకు మనము సమీపముగా మరి ఉండి ఆయనకు మొరపెట్టగలుగుతాం.
మరి ఆ రీతిగా ఈ రోజు నుండి ప్రారంభించి మీరు దేవుని సన్నిధిలో మీ హృదయాలను కుమ్మరించండి. దేవుని యొక్క ఉగ్రతను మరి తప్పించగలవారు ఎవరునూ లేరు. మనము గనక మన తప్పిదములు ఒప్పుకుంటే తప్పకుండా ఆ ఉగ్రత నుంచి తప్పించబడతాం. కనుక అందరం కూడా మన జీవితాన్ని సరి చేసుకుందాం. ప్రభు పాద సన్నిధిలో రేయి మొదటి జామున లేచి మొరపెట్టుదాం. మన కుటుంబం కొరకు మొరపెడదాం, మన పిల్లల కొరకు మొరపెడదాం. ప్రభు యొక్క దీవెనకు మనం పాత్రలమవుదాం. అటువంటి కృపతో దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక, నడిపించునుగాక. ప్రార్థన. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రములు. మరి ఈరోజు నీవిచ్చినటువంటి నీ యొక్క వాగ్దానపు వచనములను బట్టి స్తోత్రములు. రేయి మొదటి జామున లేచి మరి ప్రభువా నీ సన్నిధిలో మొరపెట్టండి అని, నీళ్లు కుమ్మరించినట్లు మీ హృదయాలు కుమ్మరించండి అని ప్రభు మీరు మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. మరి తండ్రి, మేమందరం కూడా రీతిగా మొరపెట్టుటకు సహాయం చేయండి. అటువంటి చురుకైనటువంటి మరి తండ్రి హృదయాలను, జీవితాలను మాకు దయచేయండి. ప్రభు మమ్మల్ని ఉగ్రత నుండి తప్పించండి, క్షమించండి, నీ రక్తంతో శుద్ధీకరించండి, పవిత్రపరచండి. మరి ప్రతి ఒక్క కుటుంబస్తులను, ప్రతి ఒక్క వ్యక్తులను, మరి ఈరోజు నీ యొక్క మాటలు విన్న ప్రతి వ్యక్తిని మీరు తండ్రి కనికరం చూపండి. మరి తండ్రి ప్రతి ఒక్కరు కూడా నీ సన్నిధిలో మరి ప్రభు నాయన మరి తండ్రి జీవితాలను మార్చుకుంటకు సహాయం చేయండి. మరి నీ బిడ్డలను కనికరించండి. ఈ దినమంతా నీ యొక్క కాపుదలను దయచేయండి, నీ తోడు నీడ దయచేయండి. వారు వెళ్ళే త్రోవల్లో తిరుగు ప్రయాణంలో క్షేమమునివ్వండి. వారికి అనారోగ్యాలను గద్దించండి, స్వస్థపరచండి, సమస్యల నుంచి విడిపించండి, బాధల నుంచి విడిపించండి, ఇరుకు ఇబ్బందుల నుంచి విడిపించండి. వారు చేసే ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మీరు జయమును దయచేయండి. మరి తండ్రి, మరి ప్రభా ఎవరైతే నా ప్రభు చదువుకుంటున్నటువంటి స్టూడెంట్స్ ఉంటున్నారో వారికి నీ జ్ఞానం ఇవ్వండి. మరి తండ్రి వివిధ పనుల నిమిత్తం తండ్రి ఉద్యోగ వేటలో ఉన్న ప్రతి ఒక్కరికి తండ్రి మీరు మంచి మరి స్థిరమైన మరి పనులను వారికి దయచేయండి. దేవానికి స్తోత్రములు తండ్రి, గొప్ప దేవానికి వందనాలు. సహాయం చేయండి, కనికరించండి. మరి ఇంకెవరైతే తండ్రి భయంకరమైన పరిస్థితిలో ఉంటున్నారో విడిపించండి. ఇక వివాహం కొరకు ఎదురు చూస్తున్న వారికి వివాహ సంబంధాలు ఇవ్వండి. మరి ప్రభా పిల్లలు లేక ఉన్నటువంటి వారికి సంతానం దయచేయండి. అదేవిధంగా ఎవరికి ఏ అవసరతలున్నాయో మీరు తీర్చండి ప్రభా, నీకు స్తోత్రములు. నీ వద్ద లేనిదంటూ ఏది లేదు నాయన, అన్ని కలిగినటువంటి దేవుడు అంటున్నావు, నీ ఉన్నవాడు అనువాడు అంటున్నావు, నీకు స్తోత్రములు. మరి ప్రభా ఈరోజు జన్మదినం, వివాహ దినం జరుపుకుంటున్న వారికి మీ యొక్క దీవెనలు ఈ సంవత్సరం అంతా దయచేయండి. తోడుగా ఉండండి, కనికరమును చూపని నీకే స్తుతులు సమర్పిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.